అత్తమ్మా, ఎక్కడున్నారు?
ఇక్కడ గోడ కింద.
ఇంతసేపు అయింది, ఎక్కడికి వెళ్ళారు?
మీరు చూడండి, వీడియో తీస్తున్నా. చెట్టు మనం వేస్తే పువ్వమ్మ పత్రమ్మ అని ఎంత చాకినా దింది నీట్గా, ఎంత నీట్గా చాకినా రాదు.
అవి చూస్తున్నారు కదా, అవతల ఇంట్లో ఎతకుతున్నారు. నేను అవతల నుంచి చూసి ఆగలేక ఎంత చక్కగా వచ్చింది ఈ మొక్క, వీడియో తీద్దామని గోడ ఇవతల ప్లాట్లోకి వచ్చానండి. ఆ ప్లాట్లో అసలు ఎంత బాగా వచ్చిందో, కుండీల్లో సాకినా అంత ఇదిగా రాదు. ఇంకా వామాకు కూడా ఇంట్లో పొదలాగా ఎక్కువ అయిపోయిందని పెరికి ఇవతలేసాము ఎండాకాలము. ఇప్పుడు వానలకి అవే కాడలు ఎంత చక్కగా పెరిగాయో చూశారు కదా. వామాకు అది జలుబుకి బాగా ఉపయోగపడుతుంది. ఇది చూడండి, ఇది డెకరేషన్లో వాడతారు అదే పువ్వా ఇది? మీరు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది చూస్తున్నారు కదా, ఇది పేరేందో తెలీదు. పాతకాలం పెద్దోళ్ళకైతే ఇది ఈ మొక్క పేరేందో తెలిసిద్ది. ఇవి చూడడానికి జొన్నలు జొన్నలుగా చిన్నవి పెద్దవిగా పూసినాయి. కాయ కాదు ఇది, పోతాయి అనుకుంటా. ఇది ప్రకృతి ఒక సందేశం ఇచ్చేదంటండి. పాతకాలం వాళ్ళు పెద్దోళ్ళు ఫాలో అయ్యేవాళ్ళంట. బలిజ పూత పూస్తే వరి బాగా పండిద్ది అని చెప్పాను కదా. ఇది ఈ చెట్టుకి ఇలా పూత వస్తే జొన్న పంట బాగా వస్తుంది అంటండి. జొన్న అయితే కాదు, జొన్న కంకులు కంకులుగా వస్తుంది, అదైతే తెలుసు. చూస్తున్నారు కదా, ఇది చాలా అందంగా చుక్కలు చుక్కలుగా పచ్చగా తెల్లగా ఎంత బాగుందో ఫ్లవరింగ్ చాలా నిండా వచ్చింది. ఇంత నిండా వస్తే ఆ పంట బాగా వస్తుందని అర్థం అంట. అందుకని మీకు చూపిస్తున్నాను. ఇదిగో ఇంటికి వెళ్తున్నాను. అసలు ఎంత బాగుందో, పచ్చగా తెల్లవి చుక్కలు చుక్కలుగా ఫ్లవరింగ్ చాలా బాగా వచ్చింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.